ఢిల్లీ పర్యటనలో ఉన్న ఏపీ సీఎం chandrababu బీజేపీ పెద్దల్ని కలుస్తున్నారు. ప్రధాని మోడీతో గంటపాటు భేటీ అయ్యారు. రాష్ట్రానికి సంబంధించిన పలు అభివృద్ధి అంశాలపై చర్చలు జరిపారు. ఫిబ్రవరి ఒకటిన కేంద్రం ప్రవేశపెట్టనున్న కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి కేటాయింపులు చేయాలని కోరారు. రాజధాని అమరావతి నిర్మాణానికి మధ్యంతర బడ్జెట్లో ప్రతిపాదించిన పదిహేను వేల కోట్ల రూపాయలు వేగంగా అందేలా చూడాలన్నారు. ఇక అలాగే ఏపీ పర్యటనకు రావాలని కూడా ప్రధాని మోడీని ఆహ్వానించారు సీఎం chandrababu. పోలవరం ప్రాజెక్టు నిర్మాణం వేగంగా జరిగేలా ఆర్థిక వనరులను సమకూర్చాలని విజ్ఞప్తి చేశారు. ఇతర ప్రాజెక్టులకు కూడా ఆర్థిక సహకారం ఇవ్వాలని కోరారు. ప్రధాని మోడీతో భేటీ తర్వాత కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో కూడా సమావేశమయ్యారు సీఎం chandrababu. అమిత్ షాతో అరగంట పాటు చర్చలు జరిపారు. ఆ తర్వాత నిర్మలా సీతారామన్ను కలిసి ఏపీకి సంబంధించిన అభివృద్ధి అంశాలపై చర్చించారు. మోడీతో సమావేశానికి ముందు ఏపీ సీఎం chandrababuను కలిశారు రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్. సీఎం chandrababu అధికార నివాసానికి వెళ్లి ఆయనతో సమావేశమయ్యారు. ఏపీలోని పలు రైల్వే ప్రాజెక్టులపై చర్చించారు.